నేరం యొక్క ప్రధాన ఉద్దేశము, పద్ధతి ఏంటంటే, ఉన్న రైతు యొక్క పాస్బుక్లో ఎకరం భూమి ఉంటే లోపల ఉన్న ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ని ఎకరం భూమి ఉంటే మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెంచి బ్యాంకులో అటు పాస్బుక్ను చూపించి లోన్ తీసుకుంటారు. అటు లోన్ యొక్క వడ్డీ మొత్తాన్ని వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ప్రభుత్వం వారు రుణమాఫీకి ఇచ్చినప్పుడు ఆ రుణమాఫీలో తీసుకున్న రుణం అనేది మాఫీ చేయబడుతుంది. దీని ద్వారా రైతుకి ఉన్నటువంటి భూమిని ఎక్కువ చూపించి ఎక్కువ మొత్తాన్ని రుణం తీసుకొని ఆ రుణమాఫీ భాగంగా రుణం అనేది మాఫీ చేయబడుతుంది. దాని ద్వారా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇది యొక్క నేరం యొక్క ప్రధాన చరిత్ర. దీనిలో భాగంగా ఈరోజు మనకి మూడు బాలాజీ, భాను హరికిషన్, భాను వర్జన్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు మన సమాచారం మీద అరెస్ట్ చేయడం జరిగింది. వీరు ఏం చేస్తారంటే, మూడు బాలాజీ ఇతను ఫీల్డ్లో ఉండి రైతులను గుర్తించి వారి యొక్క పాస్ పుస్తకాన్ని తీసుకొని ఆ పాస్ పుస్తకం పోయిందని చెప్పి కంప్లైంట్ రైజ్ చేస్తారు ఆన్లైన్లో. మళ్ళీ వారికి ఒరిజినల్ పాస్బుక్ వస్తుంది డూప్లికేట్ రూపంలో. దాన్ని తీసుకొని ఆ యొక్క పాస్బుక్ యొక్క బుక్ యొక్క లోపల పాస్బుక్ ఏ అయితే పైన కవర్ ఉందో కవర్ అంతే ఉంటుంది, కానీ పాస్బుక్ లోపల ఉన్నటువంటి పేజీల్ని రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసిన తర్వాత ఈ భావంత్ హరికిషన్కి ఇస్తారు. హరికిషన్ భావంత్ వర్జన్కి ఇస్తాడు. వర్జన్ ఏం చేస్తారంటే ముందు పాస్బుక్ని ఆయన స్కాన్ చేసుకుంటాడు, ఒరిజినల్ పాస్బుక్ని చేసుకున్న తర్వాత దాన్ని కంప్యూటర్లో ల్యాప్టాప్లో పెట్టుకుంటారు ఆయన యొక్క మెయిల్లో. నెక్స్ట్ బుక్ వచ్చిన తర్వాత ఏది సెకండ్ బుక్ వచ్చిందో బుక్ వచ్చిందో ఆ బుక్ లోపల పేజీల్ని కంప్లీట్గా తీసి ఒక వ్యక్తి రైతుకి ఎకరం భూమి ఉంటే దాని ల్యాప్టాప్లో మూడు ఎకరాలు చేస్తారు. చేసిన తర్వాత దాన్ని same colour print paper cost paper తీసుకొస్తారు. దాని మీద ఎకరాన్ని మూడు ఎకరాలు చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ ఆ రైతుకి ఇస్తారు. ఆ రైతు వెళ్ళి ఆ బ్యాంకులో ఈ విధంగా ఉంటుంది. This is the passbook. ఈ పాస్బుక్ పైన ఏదైతే కవరు ఒరిజినల్ కవర్. వీళ్ళు తెప్పించుకున్న తర్వాత ఇది మొత్తం ఇవన్నీ కూడా డూప్లికేట్, ఇవన్నీ రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ పాస్బుక్ మళ్ళీ ఇవన్నీ కూడా డూప్లికేట్ తయారు చేస్తారు. అన్ని సేమ్ ఉంటుంది, నెంబర్ అన్ని సేమ్ ఉంటుంది. హాలోగ్రామ్ కూడా చేంజ్ చేస్తారు. పాత బుక్ దాన్ని మళ్ళీ దీని మీద పే చేస్తారు.
ఈ విధంగా రైతుకి ఇతనికి ఉదాహరణకి ఐదు ఎకరాలు ఉంది, ఇది డూప్లికేట్, కానీ ఇతనికి ఉన్నది ఎకరం భూమి ఉండదు, నాలుగు ఎకరాలు ఎక్కువ దాన్ని తయారు చేస్తారు. దీన్ని తీసుకెళ్లి బ్యాంకులో రుణము తీసుకున్నప్పుడు బ్యాంక్ ఆఫీషియల్స్ సరిగా ఫీల్డ్ ఎంక్వైరీ చేయకపోవడం వల్ల దీన్ని ఐదు ఎకరాలు భావించి లోన్ శాంక్షన్ చేస్తారు. ప్రతి నెల కూడా వాళ్ళకి బ్యాంకు వారికి వడ్డీ పే చేస్తుంది కాబట్టి వారికి ఎటువంటి సమాచారం లేదు. గతంలో వీళ్ళు మొత్తం తయారైనటువంటి పదకొండు మంది రైతులకు లోన్ ఇప్పించారు. దాంట్లో భాగంగా ఆరుగురికి యూనియన్ బ్యాంక్ మహబూబాబాద్లో, కెనరా బ్యాంక్ మహబూబాబాద్లో ముగ్గురికి మరియు కురివిలో ఒకరికి, మొత్తం పదకొండు మందికి దాదాపు పదహారు లక్షల తొంభై వేల రూపాయలు లోన్ ఇచ్చారు. విచారణలో ఇంకా కొంతమంది లోన్ అప్లై చేశారు, అది ఇంకా లోన్ ప్రాసెస్లో ఉంది. మేము బ్యాంక్ అధికారులకి సమాచారం ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇంకేమన్నా ఈ విధంగా జరిగింది అనేది వెరిఫై చేస్తూ ఉన్నాం. ఇతను భానోత్ వర్జన్ మీద గతంలో ఒక కేసు ఉన్నది, భానోత్ హరికిషన్ మీద రెండు కేసులు ఉన్నాయి. ఇద్దరు నేర చరిత్ర ఉంది. మూడు బాలాజీ నేర చరిత్ర లేదు. బాలాజీ ఏంటంటే రైతుల్ని గుర్తించి వాళ్ళు మభ్యపెట్టి బుక్కులు తీసుకుంటారు. ఈ పదకొండు రైతుల మీద రైతుల పాత్ర కూడా వాళ్ళు మేము ఇన్వెస్టిగేషన్ విచారణ చేస్తూ ఉన్నాం. వారి పాత్ర బయటపడితే వారికి నాలెడ్జ్ ఉంది అంటే వారి మీద కూడా కేసు నమోదు చేస్తాం. మీ ద్వారా ప్రజలకి మా జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ రామ్ సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి విజ్ఞప్తి ఏంటంటే, సూచన విజ్ఞప్తి ఏంటంటే, రైతులు ఎవరు కూడా ఇటువంటి వాళ్ళకి మోసపోవద్దు, చిన్న చిన్నటువంటి తప్పులు చేయొద్దు. ఉన్న భూమిని ఎకరం ఉంటే రెండు మూడు ఎకరాల కింద క్రియేట్ చేస్తూ వచ్చినప్పుడు సమాచారం పోలీసు వారికి ఇవ్వండి. ఈ విధంగా జరిగితే విచారణలో వారికి కూడా నాలెడ్జ్ ఉన్నప్పుడు వారి మీద కేసులు బుక్ చేస్తారు. ఫ్యూచర్ లోన్ రాదు. కాబట్టి మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి ఎస్పీ గారి ద్వారా ప్రజలకి మీ ద్వారా ఇటువంటి నేర చేతలకు బాగా పాల్పడద్దు. మేము మా సమాచారం తెలవని కోరుతున్నాం. Thank you. ఒక ప్రింటరు మరియు ల్యాప్టాప్, ఒక సిపియు, ఇది మానిటర్ ఉన్నది, మూడు సెల్ ఫోన్ తీసుకున్నాం. దగ్గర దగ్గర ఒక పది పాస్బుక్లు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ వాళ్ళు ఇటువంటి నేరం చేయడానికి ప్లాన్ చేసే క్రమంలోనే మా సమాచారం అందడం వల్ల మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది మరియు సి రూరల్ గారు, ఎస్ఐ పురి గారు వారి సిబ్బంది కలిసి పట్టుకున్నారు. వీరందరినీ కూడా గౌరవ ఎస్పీ గారు అభినందించారు. వారికి తగినటువంటి పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. Thank you.
పదహారు లక్షల చిల్లర.
రికవరీ కాలేదు, అవన్నీ బ్యాంక్ లోన్ తీసుకున్నారు, ఇంకా డబ్బులు ఇంకా రికవరీ కాలేదు. మళ్ళీ మేము
దీంట్లో బ్యాంకు ఎంప్లాయీస్ పాత్ర ఏమైనా ఉందా సార్?
వెరిఫై అది ఎంతవరకు ఉన్నది, బ్యాంక్ వాళ్ళ పాత్ర ఉన్నదా లేదా, వాళ్ళు ఎవరు చేశారన్నది ఇప్పుడు కేసు అయింది కాబట్టి వెరిఫికేషన్లో విచారణలో బాగా ఏమైనా వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉండి వాళ్ళకి ఏమైనా దీన్ని ఏమన్నా ఏమన్నా ముట్టినట్టుంటే వాళ్ళ మీద కూడా కేసు పెడతాం.
అండి.
ఇంకా ఉన్నారు ఈ ముగ్గురు ద్వారా విచారణ ఈ రోజు స్టార్ట్ అయింది మనకి. విచారణలో బయటపడితే ఇంకా పదకొండు మంది రైతులు ఉన్నారు, కొంతమంది అప్లై చేశారు. ఈ పదకొండు మంది రైతుల పాత్ర ఎంతవరకు ఉన్నది, ఎవరు అప్లై చేశారు, బ్యాంకు పాత్ర ఏమున్నది, రెవెన్యూ పాత్ర ఏమున్నది, ఇవన్నీ కూడా వన్ బై వన్ కూడా విచారణ చేస్తాం. విచారణలో వారి పాత్ర బయటపడితే తప్పకుండా కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇట్లా వీళ్ళు వెరిఫై చేస్తారు, ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు బ్యాంక్ వాళ్ళు, వాళ్ళ పాత్ర ఎంత ఉన్నది, వాళ్ళ రోల్ ఏందన్నది విచారణలో బయటపడుతుంది.
సార్.
Okay, right, thank you.